హలో
హలో
అమ్మా,
సార్,
ఇప్పుడు ఎక్కడున్నారమ్మా?
ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చినాం సార్, కుమ్మేరకు.
కుమ్మెరకు వచ్చినారా? పాప
పాపను కూడా తీసుకొని వచ్చినాం సార్.
మనోళ్ళని పంపించింటే రాత్రి వచ్చినారు. నేనేమో దూరం ఉండింటిని, వస్తున్నాను, నేను కూడా వస్తున్నాను.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు పాపని తీయమంటున్నారు సార్. ఇంకా మా వాళ్ళు రాలేరు, ఒక 5 నిమిషాలు ఆగండి అని చెప్తున్నాను.
సిఐ వచ్చిండా? ఎవరు వచ్చారు?
ఆయన ముగ్గురు వచ్చిర్రు, ఇంకొక ఆయన ఎస్ఐ ఏమో వచ్చింది సార్.
ఓకే ఓకే, ఏమేం పేర్లు వాళ్ళ పేర్లు?
దేవస్థానం మద్దు, ఏసు మద్దు, అదే తుకారాం రెడ్డి, శ్రీకాంత్, కన్నీ కుపేందర్ రెడ్డి, సతీష్ రెడ్డి, ఇంకా వీళ్ళ పేర్లు కొంచెం మంది గుర్తులేదు సార్ నాకు.
ఓకే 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 ఓకే. ఏ విషయంలో అయిందమ్మా?
దేవునికి దర్శనం ఇవ్వకుంటే ఇంకా 100 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మమ్మల్ని చూసి అది గేట్ వేసారు సార్.
ఓకే.
గేట్ వేసిన తర్వాతకి ఇంకా ఎందుకు ఇట్లా మోస్తుర్రు, అందరూ పోతురు కదా అని అంటే, అందరూ పోయిన సంగతి వదిలేయండి, ఫస్ట్ మీరు 100 రూపాయలు ఇస్తేనే దర్శనం చేసుకోరి, లేకుంటే లేదని చెప్పేసి ఇంకా కొంచెం ర్యాష్గా మాట్లాడారు సార్ వాళ్ళు గలీజ్గా.
అచ్చా అచ్చా ఓకే.
ఇంకా అక్కడ నుంచి మేము ఇంకా ఇక్కడ రచ్చబండ దగ్గర కిందికి వచ్చి కూర్చొని ఇంకా ఏడుస్తుంటే ఇంకా మా ఆయన వచ్చిండు, వాళ్ళు చెప్పేసిర్రు ఇంకా మా అత్తమ్మ వాళ్ళు గిట్లా అన్నారా అంటే, మా ఆయన అడగడానికి పోతే ఇంకా కొబ్బరికాయ రూమ్ లేచి కొట్టేసిర్రు సార్ వాళ్ళని.
అచ్చా, మీరు మళ్ళీ పోయిరా?
మా అత్తమ్మని.
ఏం జరుగుతుందని మీరు గుళ్ళోకి వెళ్ళిండ్రు మళ్ళీ?
మా ఆయన అడగడానికి పోయిండు కదా సార్, ఇంకా అది మొత్తము మేము కూర్చున్న దగ్గర కనిపిస్తుంది సార్, మొత్తం కనిపిస్తుంది. ఇంకా మా ఆడబిడ్డ, నేను, ఇంకా మా అత్తమ్మ ఇలా పోతున్నాము. పోయి ఇంకా వాళ్ళని కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్తున్నాం. మా అత్తమ్మని మా ఆయనని లోపల వేసిర్రు, రూమ్లో వేసి సిల్కు పెట్టి ఇంకా ఎట్లా అంటే అట్లా కొబ్బరికాయలు తీసుకొని కొడుతురు సార్ వాళ్ళు. రాడు తీసి కొబ్బరికాయలు తీసే రాడు ఉంటుంది కదా సార్ పీసు తీసేది, ఆ రాడ్ తీసుకొని కడుపులేసి పొడచడానికి పోతే మా ఆయన తప్పించుకున్నాడు.
అవును అవును అవును.
ఆయన శ్రీనివాస్ రెడ్డి అని ఆయన కింద పడిండు, ఆయనకే దెబ్బ తాకింది సార్. మా ఆయన కొట్టను కూడా లేదు, నేను కొట్టిండు అని చెప్పేసి కొంచెం అంత తీసుకుపోతే మొత్తం
అయితే జారిపోయి పడ్డాడేమో సార్. ఇప్పుడు వాళ్ళు మన మీద దాడి చేసినప్పుడు మనం చేయడం తప్పు కాదు కదా.
ఇంకా దానికి ఇంకా లోపల వేసి కొట్టిండు. మా ఆడబిడ్డ, నేను, మా అత్తమ్మ ఎంత మొత్తుకున్నా కానీ మా అత్తమ్మని కొడుతుర్రు, మా ఆయనని కొడుతుర్రు.
మీరు కాపాడడానికి పోయినారు, పాప నీ చేతిలో ఉన్నదా?
పాప నా చేతిలోనే ఉంది సార్.
ఓకే.
ఫస్ట్ మా ఆడబిడ్డ చేతిలో ఉంది, ఇంకా తర్వాతకి నాకు ఇచ్చింది. నాకు ఇచ్చేసి వాళ్ళకి అడ్డం బండికి పోతే మా ముఖం చూడకుండా పాప ముఖం అన్నా చూసి వదిలేయండి అనుకు అని చెప్పేసి వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది పోతే కాళ్ళతోనే తన్నారు. ఇంకా పాపని ఇట్లా తన్నేసరికి అక్కడ దూరంగా పడిపోయింది సార్. ఎంబడే ఏడ్చింది, ఏడ్చిన ఎంబడే పాలకి ఏడుస్తుందేమో అని చెప్పేసి నేను పాలు ఇచ్చిన సార్.
ఇంకా 2 బుక్కలు తాగింది, ఇంకా మళ్ళీ తాగలేదు.
నాకు మనోళ్ళని పంపించిన రాత్రి. నేను వస్తున్నాను, నేను హైదరాబాద్లో ఉన్నానమ్మా, బయలుదేరుతున్నా, తప్పకుండా వస్తున్నా.
ఎక్కడున్నారు సార్ ఇప్పుడు?
తప్పకుండా వాడి అంత చూద్దాం, పోలీస్ స్టేషన్లో ధర్నా చేద్దాం. వాళ్ళనంటే కన్న తల్లిదండ్రిగా మీకు ఎంత బాధ ఉంటుందో మీకు అండగా ఉంటాను. కుటుంబానికి న్యాయం చేసే వరకు వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎమ్మెల్యేలు ఉండని, ఎంతటి కాంగ్రెస్ అయినా, రేవంత్ రెడ్డి ఉన్నా, ఏది ఉన్నా, వాళ్ళ మన సంగతి రజకుల సంగతి ఏందో, బండకేసి బట్టలు ఎట్లు ఉతుకుతామో, మన దమ్మేందో చూపిద్దాము. న్యాయం జరిగే వరకు వాళ్ళ ఇంటి ముందర కాదు, వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు మీకు అండగా ఉంటాను. కన్న తల్లిగా ఈ బాధని ఎవరు తీర్చలేనిది, కానీ మీకు ధైర్యం చెప్పడానికి నేనున్నాను, నేను వస్తున్నాను. వాళ్ళ అంతేందో చూద్దాం. తప్పకుండా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి, నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టి కేసు బుక్ చేసి వాళ్ళని లోపల వేయించేదాకా నేను ఆ నుంచి కదలను. మీరు
లేదు సార్, 2 నెలలే నడుస్తుంది సార్. నిన్న 21 కదా, నిన్న 21కి 3లో ఎంట్రీ అవుతుంది సార్ ఆమె.
మీరైతే బాధపడకండి అమ్మా, ఎందుకంటే మీ బాధ ఎవరు తీర్చలేనిది. కానీ తప్పకుండా అయితే మీకు న్యాయం చేసే వరకు, పాపకు న్యాయం చేసే వరకు, మీ కుటుంబానికి న్యాయం చేసే వరకు తప్పకుండా మీకు అండగా ఉంటానమ్మా.